మల్కాజ్గిరిలోని మారుతి నగర్ లో హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. మల్కాజ్గిరిలోని మారుతి నగర్ లో హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుని ఆలయంలో వేడుకలు కన్నుల పండుగగా చేపట్టారు. స్వామివారికి వస్త్ర అలంకరణతో, పుష్ప అలంకరణతో హారతులు ఇచ్చి స్వామివారికి సేవా కార్యక్రమాలను చాలా ఘనంగా చేపట్టారు. అనంతరం విచ్చేసిన భక్తులందరికీ అన్న కార్యక్రమాలను కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆలయ కమిటీ చైర్మన్ రామకృష్ణ నాయుడు, కిరణ్ కుమార్, రామకృష్ణ, విష్ణు మరియు సురేష్ ఎంతో కృషి చేశారని ప్రధాన అర్చకులు తెలియజేశారు.
భక్తులందరికీ ఒక విజ్ఞప్తి, ఈ హనుమంతుని గుడి ఎన్ని సంవత్సరాలు ఉంది. ఒకనాటి కాలంలో ఒక చిన్న విగ్రహం మాత్రమే ఉన్నది. దాన్ని నాలుగు స్తంభాలు వేసి పైన స్లాబ్ వేసి చిన్నగా కట్టారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మనం కాలం అభివృద్ధి అయ్యే కొద్దీ మన భక్తులందరూ ముందుకు రావడము, టెంపుల్ని చాలా ఎక్కువ చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇక్కడ గుడిలో సంవత్సరానికి మూడు సార్లు మాత్రం కంపల్సరిగా అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ఉదయం పూజా కార్యక్రమాలు జరుగుతున్నది. భక్తులందరూ పల్లకి సేవకు అందరూ వచ్చేసి చాలా మంది ఈ ఈ గుడిలో చాలా మహత్యం ఉంది. సేవా కార్యక్రమాలకు చాలా ముందుకుంటారు. అందరూ వచ్చిన భక్తులందరికీ ప్రేమగా చూస్తున్నారు. అందరికి ప్రసాదాలు కూడా ప్రేమగా వడ్డిస్తున్నారు, చేస్తున్నారు. ఎవరిని కూడా కోపం లేకుండా, తీయం లేకుండా ప్రేమకు చూసి ప్రజలందరినీ దేవుడు కోరుకోవాలని చెప్పి ఆలయం కమిటీ సందర్భంగా నేను కోరుచున్నాను. జై శ్రీరామ్.
కార్యక్రమం సందర్భంగా శ్రీ మారుతినగర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో చాలా విశేషంగా హనుమాన్ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమము, పుష్పాలంకరణలు, వస్త్రాలంకరణ మరియు మహాహారతి కార్యక్రమాలు జరిగినాయి. సుమారు జరుగుతుంది. ఇప్పుడు అనేక మంది భక్తులు కూడా ఎక్కడి నుంచో ఈ హనుమాన్ జయంతి రోజున వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో స్వామి చాలా ప్రసిద్ధమైనటువంటి స్వామి, ఎన్నో మహత్యాలు కనపరిచారు స్వామి. ఇక్కడ అనుకున్న వారికి కోరిన కోరికలు నెరవేరడం, వివాహాలు కాని వారికి వివాహాలు అవ్వడము. ఈ ఆలయాన్ని కూడా మా ఆలయ కమిటీ సభ్యులు రామకృష్ణ నాయుడు గారు, మరియు విష్ణుకుమార్ గారు, మరియు రామకృష్ణ గారు, వీళ్ళంతా కూడా సభ్యులంతా కూడా దినదినంగా అభివృద్ధి చేస్తూ భక్తుల యొక్క మన్ననలను అందుకుంటున్నారు. ఈ ఆలయము మొదటగా చాలా చిన్నగా ఉండేటువంటి ఆలయము ఈ రోజున దినదినం అభివృద్ధి అయ్యి అన్నపూర్ణదేవి ఆలయంగా, తర్వాత మురళీకృష్ణ స్వామి ఆలయము, ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇంకా జరగవలసినటువంటి వాటిపైన కూడా దృష్టి పెట్టారు.
కావున ఈ రోజున హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున ఈ యొక్క ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. పల్లకి.
సంవత్సరాల నుంచో ఉన్నారు. ఒకనాటి కాలంలో చిన్న విగ్రహంగా ఉన్నది. ఆ విగ్రహం కాస్త నాలుగు పిల్లర్లు వేసి స్లాబ్గా చిన్నగా వేశారు. అదే కొద్ది సంవత్సరాల తర్వాత కమిటీ అందరు కలిపి భక్తులతో సహకారంతో టెంపుల్ చాలా పెద్దగా చేశారు. చిన్నగా గోడలుగా ఉండేవాటివి ఇప్పుడు పెద్ద గోడలుగా చేశారు. ఇక్కడికి ఈ గుడి అంటే మారుతి నగర్ హనుమాన్ టెంపుల్ అంటే చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ ఎంతో అభిప్రాయం. ఇక్కడ ఉండే దేవుడు అందరికి కూడా చాలా చాలా మందికి ప్రజలకు చాలా మేలు చేశారు. అందుకు కాబట్టి ఇక్కడ జరిగే ఏ కార్యక్రమమైనా కూడా ప్రజలందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమను అందరూ వినియోగించుకుంటున్నారు. పూజ కార్యక్రమాలకు వస్తున్నారు. అదే విధంగా మధ్యాహ్నం ఒంటి గంట కాగానే అన్నప్రసాద కార్యక్రమానికి కూడా వేల మంది జనాలు వస్తున్నారు. మేము ఎంత మంది వచ్చినా కొద్దిగా లేటుగైనా ఓపిక నిలబడి భోజనాలు మంది వస్తున్నారు. పల్లకి సేవల మారుతి నగర్ స్ట్రీట్ అంతా కలిపి కూడా కమిటీ సందర్భంగా కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చిన భక్తులందరికీ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.